శ్రీ మహాగణాధిపతి కావాలి. సుముఖాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం కపిలాయ నమః ఓం గజకర్ణికాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం వికటాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం గణాధిపాయ నమః ఓం ధూమకేతవే నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం బాలచంద్రాయ నమః ఓం గజానాయ నమః ఓం గజానాయ నమః ఓం శూర్పకర్ణాయ నమః ఓం హేరంబాయ నమః ఓం.
నా పేరు పికాని కోటేశ్వరరావు. మేము ఈ కమిటీలు, మేము మిగతా కమిటీ మెంబర్లు సీను, తర్వాత అత్తిలి లక్ష్మణ్ లక్ష్మణరావు, ఆ, కటా శ్రీనివాసు, ఆ, కడల శ్రీనివాసు, ఆ, ఆ, కొక్కేటి రమణ, విప్లవీశ్వరరావు. ఆ, శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ, ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ మీ శ్రీరామనవమి ఆ మీ సందర్భంగా ఆ సీతారాంపురం, తాళ్ళరేవు మండలం సీతారాంపురం గ్రామం బొమ్మల రామాలయం బొమ్మల రామాలయంలో చాలా వైభవంగా బా- భారీ ఎత్తున భోజనాలు, ఆ, కళ్యాణం ఆ, జరుగుతున్నది. ఏంటి ఆ, యావన ప్రజల ప్రజల సహకారంతో ఇదంతా జరుగుతుంది. ప్రజల సహకారంతో, ప్రజల కొంత దాతలు ఆ, మా- ఆ, ఈ ఈ కళ్యాణోత్సవం ఆ దాత వైభవంగా జరుపు జరుగుతున్నది.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా మండలంలో అన్ని గ్రామాలని శ్రీరామనవమి జరుగుతున్నాయి కాబట్టి, ఘనంగా జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.